Hi friends, welcome back to our channel. ఈరోజు మీ ముందుకు లేటెస్ట్గా జెన్పాక్ట్ నుంచి అయితే మంచి జాబ్ నోటిఫికేషన్ అయితే తెచ్చేసా. లేట్ చేయకుండా నోటిఫికేషన్లకి అయితే వెళ్ళిపోదాం. ఇక నోటిఫికేషన్ వచ్చేసరికి ప్రాసెస్ అసోసియేట్కి సంబంధించిన నోటిఫికేషన్ అనమాట. అంతేకాకుండా ఈ నోటిఫికేషన్ వచ్చేసరికి జెన్పాక్ట్కి సంబంధించిన నోటిఫికేషన్. అంతేకాదు ఫ్రెండ్స్, ఈ కంపెనీ అనేది టాప్ కంపెనీ అనమాట. మీరైతే అస్సలు మిస్ అవ్వద్దు ఇలాంటి నోటిఫికేషన్లు అయితే. జస్ట్ ఈ నోటిఫికేషన్ వచ్చి జస్ట్ 2 డేస్ అయితే అవుతుంది. అంతేకాకుండా త్వరగా అయితే అప్లై చేయండి. ఫ్రెషర్స్ క్యాండిడేట్స్ అయితే అప్లై చేసుకోవచ్చు అనమాట. ఎలాంటి ఎక్స్పీరియన్స్ అయితే అవసరం లేదు ఫ్రెండ్స్. ఇకపోతే జాబ్ మ్యాచ్ స్క్రోల్ ఎన్ని డీటెయిల్స్ అయితే తెలుసుకునే ముందు మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ ఈ వీడియోని లైక్ చేసి అలాగే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఐకాన్ ఆల్లో పెట్టుకోండి. ఎందుకంటే ఇలాంటి లేటెస్ట్ జాబ్ నోటిఫికేషన్స్ మన ఛానల్లో డైలీ అప్లోడ్ అవుతూనే ఉంటాయి. మీరు అస్సలు మిస్ కాకూడదంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఐకాన్ ఆల్లో పెట్టుకోండి. ఇక జాబ్ డీటెయిల్స్లోకి వెళ్తే జాబ్ మ్యాచ్ స్క్రోల్ అనమాట. ఎర్లీ అప్లికెంట్ అంటే త్వరగా అప్లై చేసుకోండి. కీ స్కిల్స్ వచ్చేసరికి అలాగే కీ స్కిల్స్ లొకేషన్ వచ్చేసరికి మన హైదరాబాద్లోనే అనమాట. హైదరాబాద్లో అయితే జాబ్ చేయొచ్చు. మీకు ఎలాంటి రిస్క్ అయితే అవసరం లేదు. అంతేకాకుండా మంచి బెనిఫిట్స్ కూడా ఉంటాయి. వర్క్ ఎక్స్పీరియన్స్ అయితే అవసరం లేదు. ఇంకా ఎన్ని పోస్టులు ఉన్నాయనేది అయితే మనకైతే మెన్షన్ చేయలేదు ఫ్రెండ్స్. ఇంకా కీ స్కిల్స్ వచ్చేసరికి అకౌంట్ రిసీవబుల్, అలాగే అకౌంట్ పేయబుల్, అలాగే హెచ్ఆర్ జర్నలిస్ట్ యాక్టివిటీస్, అలాగే law analytical, customer services, policies, pay voice process, training, HRSD, accounting schedule, అలాగే employee engagement, requirement, Tally ERP, writing, calling, English, అలాగే కస్టమర్ ఎంక్వైరీ, పేరోల్, ఫైనాన్షియల్. వీటికి సంబంధించిన స్కిల్స్ అయితే మీకు తెలిసి ఉండాలన్నమాట. అంటే ఏమేమిటి, అకౌంట్ రిసీవర్ అంటే కస్టమర్ నుంచి వాళ్ళ యొక్క అకౌంట్ తీసుకొని వాళ్ళ యొక్క అకౌంట్లో ఏమైనా ప్రాబ్లమ్స్ ఉంటే అవి అయితే మీరు రెక్టిఫై చేయాలన్నమాట. అలాగే అకౌంట్ పేయబుల్, జర్నలిస్ట్ యాక్టివిటీస్, అలాగే కస్టమర్కి సంబంధించిన యాక్టివిటీస్ ఎలా ఉన్నాయి, వాళ్ళు ఏ ప్రోడక్ట్స్ గురించి సెర్చ్ చేస్తున్నారు, అలాగే ఆ ప్రోడక్ట్స్ అయితే వాళ్ళకు రికమెండ్ చేస్తూ ఉండాలన్నమాట మీరు. అలాగే పాలసీస్ అంటే మీ కంపెనీకి సంబంధించి పాలసీస్ అయితే వాళ్ళకు ఎక్స్ప్లెయిన్ చేయాలన్నమాట. ఇంకపోతే రైటింగ్, అలాగే కాలింగ్. అంటే రైటింగ్ అంటే మీకు తెలిసిన లాంగ్వేజ్ తెలుగు కానీ ఇంగ్లీష్ కానీ. అంటే కొంతమంది మెయిల్ చేస్తారనమాట, లేదా టెక్స్ట్ మెసేజెస్ చేస్తారు. వాటికైతే వెంటనే రిప్లై ఇవ్వాలన్నమాట. అలాంటిదైతే మీకు బాగా తెలిసి ఉండాలి. అలాగే కాలింగ్ అంటే మీకు కస్టమర్ కాల్ చేస్తాడు. కస్టమర్ కాల్ చేసినప్పుడు వాళ్ళ యొక్క డీటెయిల్స్ తెలుసుకొని వాళ్ళకి ప్రాబ్లం ఏంటి ఇలాంటివన్నీ అయితే వాళ్ళకైతే ఎక్స్ప్లెయిన్ చేయాలన్నమాట. ఇంకా ఇంగ్లీష్ గురించి కొద్దిగా నాలెడ్జ్ అయితే ఉండాలి. ఇంకా జాబ్ డిస్క్రిప్షన్ అనమాట ఇదంతా. అంటే రోల్స్, రెస్పాన్సిబిలిటీస్ ఏమేమిటి. రెస్పాన్సిబిలిటీస్ వచ్చేసరికి respond to the customer enquiries, issues, timely manager. అంటే కస్టమర్ యొక్క ఇష్యూస్ ఏమున్నాయో వాటిని అయితే రెక్టిఫై చేయాలన్నమాట. అలాగే provide solutions to the customer basis, available help activities within the policies, అంటే మీ యొక్క పాలసీస్, కస్టమర్ బేస్ అంటే కస్టమర్కి సంబంధించిన ఏమైనా ఉంటే వాటిని అయితే ఎక్స్ప్లెయిన్ చేయాలన్నమాట. తను ఏది అడిగితే అవి. ఇంకా దీనికి సంబంధించి ఈ అనమాట. ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ వచ్చేసరికి ఏదైనా గ్రాడ్యుయేట్ అయితే కంప్లీట్ చేసి ఉండాలి. గ్రాడ్యుయేట్లో వచ్చేసరికి preferred BTech or any other tech లేదా non tech degree with computer courses, certification diploma, అంటే డిప్లొమో ఉన్నా పర్లేదు, లేదా కంప్యూటర్ గురించి కొద్దిగా నాలెడ్జ్ ఉండాలి. అలాగే లేదా బీటెక్ లేదా దానికి సంబంధించి ఏదైనా గ్రాడ్యుయేట్ కంప్లీట్ చేసి ఉంటే సరిపోతుంది. మీరైతే ఈ జాబ్కి అయితే అప్లై చేసుకోవచ్చు అనమాట. ఇవన్నీ క్వాలిఫికేషన్స్ అంటే ఏంది, స్కిల్స్ ఉండాలి మంచిగా, అనలిటికల్ స్కిల్స్, అండర్స్టాండింగ్ స్కిల్స్, అలాగే customer centric approach, excellent proficiency with written English and other neutral English accept, అంటే ఇంగ్లీష్ గురించి బాగా కొద్దిగా అయితే అవగాహన ఉండాలి, మెయిన్లీ అయితే అవగాహన ఉండాలి ఫ్రెండ్స్. ఇక ఇవన్నీ మొత్తం దానికి సంబంధించి ఇంకా ఈ కంపెనీకి సంబంధించి కొన్ని బెనిఫిట్స్ కూడా ఉన్నాయన్నమాట. ఈ బెనిఫిట్స్ వచ్చేసరికి మీరు ఎక్స్పీరియన్స్ పొందిన తర్వాత వర్క్ ఫ్రమ్ హోమ్ అయితే చేసుకోవచ్చు. అలాగే జాబ్ ట్రైనింగ్ కూడా వాళ్ళే ఇస్తారు, సాఫ్ట్ స్కిల్ ట్రైనింగ్ కూడా ఇస్తారు. అలాగే మీకు కంపెనీలో పనిచేస్తే మంచి కాఫీ ఇలాంటివి అయితే ఉంటాయన్నమాట. అలాగే హెల్త్ ఇన్సూరెన్స్ ఇలాంటి బెనిఫిట్స్ అయితే చాలా ఉన్నాయి ఫ్రెండ్స్. ఈ నోటిఫికేషన్ అయితే మీరు అస్సలు మిస్ అవ్వద్దు. అలాగే నోటిఫికేషన్ యొక్క లింకు, అప్లై చేసే లింకు మన ఛానల్ కింద డిస్క్రిప్షన్లోనే ఉంటుంది. దానిపైన క్లిక్ చేస్తే డైరెక్ట్గా పేజ్ అయితే ఓపెన్ అవుతుంది ఫ్రెండ్స్. ఇది గాయస్ నోటిఫికేషన్ యొక్క ఫుల్ డీటెయిల్స్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఈ వీడియోని లైక్ చేసి అలాగే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఐకాన్ ఆల్లో పెట్టుకోండి. మరో వీడియోతో మీ ముందుకైతే వస్తా ఫ్రెండ్స్. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ.